అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం పెళ్ళితో ముడిపడిన బంధం అనే కథలోని 16వ భాగాన్ని వినేద్దామండి. అప్పటికే చాలా రాత్రి అవడంతో ఇప్పుడొద్దులే, రేపు ఎలానో హోలీ కదా, పొద్దున్నే వెళ్ళి కలుస్తా అని అనుకొని వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చి బన్నీ పక్కన పడుకున్నాడు విక్రాంత్. మార్నింగ్ లేచేటప్పటికీ బన్నీ విక్రాంత్ని హత్తుకొని పడుకున్నాడు. అమాయకమైన ఆ చిన్ని మొహాన్ని చూస్తూ నుదుటిపై ముద్దు పెట్టుకొని, సారీ రా బంగారు, ఇంతకాలం ఈ హ్యాపీనెస్ని ఎలా మిస్ అయ్యానో అర్థం కాలేదు. ఎవరి మీద కోపమో నీ మీద చూపిస్తూ నిన్ను దూరం పెట్టాను అని అనుకుంటూ మొహంపై పడుతున్న జుట్టుని చేత్తో వెనక్కి పెట్టి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు. విక్రాంత్ వచ్చేసరికి బన్నీ అప్పుడే లేచి గుడ్ మార్నింగ్ డాడీ అన్నాడు హ్యాపీగా. గుడ్ మార్నింగ్ my prince, ఏంటి ఈరోజు ఇంత లేటుగా లేచావు, స్కూల్కి వెళ్ళవా అని అడిగాడు విక్రాంత్. అయ్యో డాడీ, మర్చిపోయావా, ఈరోజు హోలీ, సో మాకు హాలిడే అంటూ బెడ్పై గెంతుతుంటే, హరే నిజమే కదా మర్చిపోయాను అని అనుకుని, సరే పద మనం హోలీ సెలబ్రేట్ చేసుకుందాం అని ఎత్తుకొని బెడ్ దించగానే 5 minutes daddy అని వాష్రూమ్లోకి పరిగెత్తాడు బన్నీ. కొడుకుని చూసి నవ్వుకుంటూ, అవును ఈరోజు వాళ్ళ టీచర్ని కలవాలనుకున్నాను కదా, బన్నీని తీసుకొని వెళ్ళనా లేక నేనెవరో తెలియకుండా వెళ్ళనా అని ఆలోచించి, బన్నీతో వెళితే ఆమె ఎలాంటిదో తెలియదు కదా, అందుకే తనకి తెలియకుండా కనుక్కుంటాను అని అనుకుని అద్దంలో నుంచి చూసేసరికి బన్నీ టవల్ చుట్టుకొని వచ్చాడు. బాబుని కూడా రెడీ చేసి, బన్నీ మనం హోలీ ఇక్కడే సెలబ్రేట్ చేసుకుందామా లేక ఎక్కడికైనా వెళదామా అని అడిగాడు విక్రాంత్. బన్నీ ఏమంటాడో అని, డాడీ నువ్వు కోప్పడ్ను అంటే నిన్నొకటి అడగనా అన్నాడు బెడ్ దిగి. హా బంగారం అడుగు అన్నాడు విక్రాంత్. మనం హోలీ మన టీచర్ వాళ్ళ ఇంట్లో సెలబ్రేట్ చేసుకుందామా అని అడిగాడు బన్నీ. ఏ ఎందుకు నాన్నా, ఇక్కడ బామ్మ వాళ్ళు ఉంటారు కదా అన్నాడు విక్రాంత్. అవును డాడీ, ఇక్కడైతే నువ్వు నేను బామ్మ మాత్రమే ఉంటాం. అదే అక్కడనుకో మనతో టీచర్, పిన్ని, మామయ్య ఇంకా మా ఫ్రెండ్స్ చాలామంది ఉంటారు. అందుకే మనం అక్కడికే వెళదాం, ప్లీజ్ డాడీ అని బన్నీ ముద్దుగా అడిగాడు. టీచర్ ఓకే, కానీ ఈ పిన్ని మామయ్య ఎవరు నాన్నా అన్నాడు విక్రాంత్ ఆశ్చర్యంగా. హో, నీకు వాళ్ళు తెలియదు కదా డాడీ, వాళ్ళెవరో కాదు, మా టీచర్ చెల్లి తమ్ముడు, చాలా మంచివాళ్ళు తెలుసా, నన్ను ఎంత బాగా ఆడిపిస్తారో, నాకు వాళ్ళు కూడా ఇష్టమే అన్నాడు బన్నీ హ్యాపీగా. హో, టీచర్ ఒక్కతే అనుకుంటే టోటల్ ఫ్యామిలీ ఇంతేనా, మరీ ఇంత మంచి వాళ్ళంటే ఆలోచించాల్సిందే అని అనుకొని, సరే బంగారు, నీకెక్కడ కావాలంటే అక్కడే సెలబ్రేట్ చేసుకో, కానీ అక్కడికి నువ్వే వెళ్ళు, నేనొస్తే బాగోదు అన్నాడు విక్రాంత్. ఏ ఎందుకు డాడీ, నువ్వు కూడా రావచ్చుగా అన్నాడు బన్నీ. రావచ్చు కానీ అందరూ నేనుంటే ఇబ్బంది పడతారు నాన్న, అదే నువ్వు ఒక్కడివే వెళ్ళావనుకో మీరు ఎలాంటి ఇబ్బంది లేకుండా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటారు. అందుకే నేను నిన్ను డ్రాప్ చేసి వెళ్ళిపోతాను, మళ్ళీ ఈవినింగ్ వచ్చి పికప్ చేసుకుంటాను, సరేనా అన్నాడు విక్రాంత్. బన్నీ కొద్దిసేపు ఆలోచించి డాడీ చెప్పింది కూడా నిజమే అనుకుని, సరే డాడీ నువ్వు చెప్పినట్టే చేద్దాం అని బామ్మకి చెప్పి వెళదాం అన్నాడు. గుడ్ బాయ్ పద అని బన్నీని తీసుకొని భానుమతికి చెప్పి సుధ వాళ్ళింటికి బయలుదేరాడు విక్రాంత్. దారంతా బన్నీ సుధ గురించి చెప్తూ ఉంటే వింటూనే డ్రైవ్ చేస్తూ ఏదో ఆలోచించాడు విక్రాంత్. సుధ వాళ్ళ ఇల్లు రాగానే బన్నీ, డాడీ ఇక్కడే కారాపండి, ఇదే మా టీచర్ వాళ్ళ ఇల్లు అన్నాడు. అవునా, సరే నువ్వు వెళ్ళు, నేను ఈవినింగ్ వస్తాను అని బన్నీని దింపి విక్రాంత్ వెళ్ళిపోయాడు. టీచర్ అంటూ బన్నీ హ్యాపీగా లోపలికి వెళుతుంటే నారాయణ ఎదురొచ్చాడు. అతను బన్నీని చూసి, ఏయ్ ఎవరు నువ్వు అన్నాడు గట్టిగా. అతని మాటకి బన్నీ బెదిరి టీచర్ అన్నాడు బన్నీ. అప్పటికే సుధ అక్కడికి వస్తూ బన్నీని చూసి దగ్గరికి తీసుకుంది. నారాయణ వాళ్ళిద్దరిని చూసి, ఈరోజు ట్యూషన్ లేదుగా అన్నాడు. అది నాన్న ఈ బాబు అని అంటుంటే అని చెయ్యి చూపి, ఎవరైతే నాకేంటి, నా డబ్బులు అన్నాడు. ఇప్పుడే వస్తాను అని వెళ్ళి సుధ డబ్బులు తెచ్చి ఇవ్వగానే అతను వెళ్ళిపోయాడు. అప్పటి వరకు బెదురు చూపులతో ఉన్న బన్నీ సుధ దగ్గరికి వెళ్ళి, టీచర్ ఇతనేనా మీ డాడీ అని అడిగాడు. అవును బన్నీ. ఏంటి ఈరోజు హాలిడే కదా ఇలా వచ్చావు అని అడిగింది సుధ. అది టీచర్, ఈరోజు హోలీ కదా, నేను మీ అందరితో సెలబ్రేట్ చేసుకుందామని వచ్చాను అన్నాడు బన్నీ నవ్వుతూ. అప్పటికే కీర్తి నిఖిల్ చేతిలో రంగులు పట్టుకొని వచ్చారు అక్కడికి. బన్నీ సుధతో మాట్లాడుతూ ఉంటే తన వెనగ్గా వచ్చి ఇద్దరూ ఒకేసారి రంగులు రాసి హ్యాపీ హోలీ బన్నీ అన్నారు. బన్నీ షాక్గా వెనక్కి వాళ్ళ వంక చూసి మూతి ముడుచుకున్నాడు. సుధ బన్నీని చూసి, ఏమైంది నాన్న అలా బొంగుమూతి పెట్టావు అని అడిగింది. చూడండి టీచర్, పిన్ని మాము నన్ను చీట్ చేసి ఎలా కలర్స్ రాశారో, అసలు నేనే వాళ్ళకి ముందు రాయాలనుకున్నాను అన్నాడు. హో అంతే కదా అని బన్నీని దగ్గరికి తీసుకొని చెవిలో ఏదో చెప్పింది సుధ. అది విని బన్నీ ముసిముసిగా నవ్వుతూ ఉంటే కీర్తి నిఖిల్ ఇద్దరూ ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు. ఆ తర్వాత సుధ చేసిన పనికి ఇద్దరు షాక్ అయితే బన్నీ నవ్వుతూ వాళ్ళని వెక్కిరించాడు.
మొహం నిండా పడిన రంగులతో వాళ్ళిద్దరూ ఒకరినొకరు చూసుకొని గట్టిగా అక్కా అన్నారు. హే, మా టీచరే మీకు ఫస్ట్ రంగులు వేశారు, మేమే గెలిచాం అంటూ బన్నీ నవ్వుతూ ఉంటే వాళ్ళిద్దరూ సుధకి రంగులు రాయడానికి తన వెంట పడుతుంటే సుధ బయటికి పరిగెట్టింది. అక్కడ అప్పటికే అందరూ రంగులు రాసుకుంటూ ఉన్నారు. వాళ్ళల్లో కలిసిపోయి సుధ కీర్తి వాళ్ళ నుంచి తప్పించుకొని వస్తూ ఉండగా వెనకే ఉన్న అతన్ని చూసుకోకుండా గుద్దుకొని పడబోయింది. కింద పడి నడుం విరుగుతుంది అనుకున్న సుధకి గాల్లో తేలుతున్నట్టుండడంతో కళ్ళు తెరిచి చూద్దామనుకునేలోపు చుట్టూ ఉన్నవాళ్ళు వాళ్లపై రంగులు వేయడంతో అవి కళ్ళల్లో పడకుండా కళ్ళు మూసుకొని తనని పడిపోకుండా పట్టుకున్న అతన్ని గట్టిగా పట్టుకుంది. అతను కూడా సుధని వదలకుండా ఆ గుంపులో నుంచి బయటికి తీసుకొచ్చి ఎక్స్క్యూజ్ మీ అన్నాడు. అతని పిలుపు విని తేరుకొని తనెక్కడుందో చూసుకొని సారీ అంటూ దూరం జరిగింది సుధ. అది మీరు అని అతను అడుగుతూ ఉండగా దూరం నుంచి డాడీ అంటూ పిలిచాడు బన్నీ. అంటే అతను విక్రాంతా? బన్నీని వదిలి విక్రాంత్ వెళ్ళిపోయాడుగా, మళ్ళీ ఎలా వచ్చాడు? అసలేం జరిగింది? కొంచెం ముందుకు వెళదాం పదండి. విక్రాంత్ బన్నీని సుధ ఇంటి దగ్గర దింపి వెళ్ళినట్లే వెళ్ళి వీధి చివర కారు వదిలి నడుచుకుంటూ వస్తూ అక్కడి వాళ్ళని సుధ గురించి అడుగుతూ వస్తున్నాడు. ఎంతమందిని అడిగినా ఒక్కటే సమాధానం, సుధ గురించి ఒక్కరంటే ఒక్కరు కూడా చెడుగా చెప్పడం లేదు. అవన్నీ విన్న తర్వాత సుధ గురించి భానుమతి బన్నీలు చెప్పినవి నిజమని ఒప్పుకోక తప్పలేదు విక్రాంత్కి. అలా వస్తూ ఉండగా జనాల గుంపులో నుంచి ఒక అమ్మాయి వచ్చి అతన్ని గుద్దింది. హో, ఇదన్నమాట జరిగింది. బన్నీ పిలుపు విని ఎదురుగా ఉన్న అతన్ని షాక్ అయి చూసింది సుధా. కానీ మొహం నిండా రంగులు ఉండడంతో అతని ఫేస్ క్లియర్గా తెలియలేదు సుధకి. విక్రాంత్ బన్నీ వైపు చూసి నవ్వుతూ చేతులు చాచాడు. దాంతో బన్నీ విక్రాంత్ దగ్గరికి పరిగెత్తుతూ వస్తూ ఉంటే దారిలో ఒకరి కాలు తగిలి కింద పడి అమ్మా అంటూ అరిచాడు. బన్నీ అలా పిలవగానే సుధ క్షణం కూడా ఆలస్యం చేయకుండా బన్నీని చేరుకుంది. బన్నీని ఎత్తుకొని నీకేం కాలేదు కదా అంటూ అడుగుతుంటే బన్నీ ఏడుస్తూ కొట్టుకుపోయిన చేతిని చూపించాడు. దాన్ని చూసి అయ్యో నా బంగారు అంటూ దానిపై ఊదుతూ ఏం కాదు నాన్నా అంటూ ఎత్తుకొని బుజ్జగిస్తుంటే ఆ ఎఫెక్షన్కి అటు విక్రాంత్ ఇటు కీర్తి నిఖిల్లు కూడా అలానే చూస్తూ ఉండిపోయారు. బన్నీ ఏడవడం చూసి అక్కడి వాళ్ళు దగ్గరకొచ్చారు. అందులో ఎవరి కాలు తగిలి బన్నీ పడిపోయాడో అతను కూడా ఉన్నాడు.
అతన్ని సుధ చడమడా తిట్టేసి బన్నీని ఊరుకోమని ఇంటికి తీసుకువెళ్ళింది. వాళ్ళిద్దరినీ చూసిన ఎవరికైనా ఆ క్షణం ఈజీగా అర్థమవుతుంది తల్లి కొడుకులని. విక్రాంత్ కూడా వెళుతున్న వాళ్ళని చూస్తూ ఉండగా చుట్టూ ఉన్న వారి మాటలు వినిపించాయి. ఆమెకి తన కొడుకంటే ప్రాణం అనుకుంటా, అందుకే చూడండి బాబు అమ్మా అని పిలవగానే అంత జనాన్ని తోసుకుంటూ ఎలా వెళ్ళిందో అని ఒక ఆమె అంటే, ఇంతలో మరొక ఆమె, అదేంటోదినా అలా అంటావు, ఏ అమ్మైనా అంతేగా, పిల్లల తర్వాతే మనకెవరైనా, అందుకేగా బాబు ఏడుస్తుంటే ఆ తల్లి కళ్ళల్లో నీళ్ళొచ్చాయి, ఎంతైనా బాబు అదృష్టవంతుడు, తననంతగా ప్రేమించే అమ్ముంది ఆ బాబు దగ్గర అని అంటున్న వాళ్ళ మాటలు విన్న విక్రాంత్కి సుధా బన్నీపై ఎందుకంత ప్రేమను చూపిస్తుందో అర్థం కాలేదు. తనకి ఎలాంటి సంబంధం లేని వారిపై ఎవరైనా ఇంత ప్రేమని పెంచుకోగలరా? కన్న తల్లే వాణ్ణి వద్దనుకుంది. అలాంటిది అసలు ఆమె బన్నీని ఎలా దగ్గరికి తీసుకుంటుంది? గ్రానీ చెప్పినట్టు నిజంగానే వాళ్ళిద్దరి మధ్య ఏదో తెలియని బంధం ఉన్నట్టుగా ఉందా అని అనుకుంటూ సుధ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి బయటి నుంచే పిలిచాడు. ఎవరు అని అనుకుంటూ బయటికి వచ్చిన కీర్తికి బన్నీ డాడీని అని చెప్పి బాబుని తీసుకురండి అని అన్నాడు. కీర్తి అతన్ని లోపలికి రమ్మని తీసుకువెళ్ళింది. విక్రాంత్ లోపలికి వెళ్ళేసరికి సుధ బన్నీని ఒళ్ళో కూర్చోబెట్టుకుని బుజ్జగిస్తూ పాలు తాగిస్తుంది. విక్రాంత్ బన్నీ చేతి వంక చూశాడు. దెబ్బ తగిలిన చోట క్లీన్ చేసి ఆయింట్మెంట్ రాసినట్టుగా ఉంది చెయ్యి. విక్రాంత్ దగ్గరికి వెళ్ళి బన్నీ అని పిలిచాడు. తండ్రి మాట విని డాడీ అంటూ సుధ దగ్గర నుంచి విక్రాంత్ దగ్గరికి వెళ్ళాడు బన్నీ. విక్రాంత్ బన్నీని ఎత్తుకోగానే అతని భుజం చుట్టూ చేతులు వేసి కొద్దిసేపు ఏడ్చాడు బన్నీ. ఊరుకో నాన్నా ఊరుకో అని విక్రాంత్ ఎంత సముదాయిస్తున్నా బన్నీ ఏడుపు ఆపడం లేదు. బన్నీ అలా ఏడుస్తుంటే సుధ చూడలేకపోయింది. కానీ అతని దగ్గర నుంచి బన్నీని తీసుకోవాలా వద్దా అని అనుకుని ఇక బన్నీ బాధ చూడలేక అడగకుండానే బన్నీని విక్రాంత్ దగ్గర నుంచి తీసుకొని బుజ్జగిస్తుంటే ఆమె చొరవకి విక్రాంత్ మరొకసారి ఆశ్చర్యపోయాడు. అదేంటో గాని మ్యాజిక్ చేసినట్టు బన్నీ సుధ దగ్గరికి వెళ్ళగానే ఏడుపాపేసి ఆమెను గట్టిగా హత్తుకున్నాడు. సుధ తిరిగి మళ్ళీ బన్నీకి పాలు తాపిస్తుంటే విక్రాంత్ బన్నీని ఇంటికి వెళదామని అడిగాడు. కానీ బన్నీ రానని వాళ్ళ టీచర్ దగ్గరే ఉంటానని చెప్పాడు. అది కాదు బన్నీ అని విక్రాంత్ అంటుంటే, ప్లీజ్ అండి, ఈ రోజుకి బన్నీని ఇక్కడే ఉంచండి, బాబు బాగా భయపడ్డాడు, చూశారుగా నన్ను మొహం కూడా వాష్ చేసుకొనివ్వలేదు, సాయంత్రానికి కొంచెం కుదురుకుంటాడు, అప్పుడొచ్చి తీసుకువెళ్ళండి అని అడిగింది సుధా.
ఆమె మాటలు విన్న విక్రాంత్ సుధనే చూస్తూ ఉండిపోయాడు. విక్రాంత్ తన్నే చూస్తూ ఉండడంతో సుధ ఇబ్బందిగా తలదించుకుంది. అది గమనించిన విక్రాంత్ ఒక్కసారి కళ్ళు మూసుకొని బన్నీ దగ్గరికి వెళ్ళి, తొందరగా వచ్చే నాన్నా అని చంపపై నిమిరి వెళ్ళిపోయాడు. ప్రస్తుతం బన్నీ ఏడుపు మొహం గుర్తురాగానే విక్రాంత్ కాళ్ల దగ్గర ఉన్న సుధకి మెలకు వచ్చింది. ఎదురుగా విక్రాంత్ బెడ్ మీద ఇబ్బందిగా కదులుతూ ఉంటే అతన్ని సరిగ్గా పడుకోబెట్టి ఏసీ తగ్గించి బ్లాంకెట్ కప్పి వెనక్కి తిరిగేసరికి విక్రాంత్ సుధ చేతిని పట్టుకొని, బంగారం ప్లీజ్ నన్ను వదిలి వెళ్ళకు అంటూ కలవరిస్తున్నాడు. సుధ ఆ చేతిని ఇంకా గట్టిగా పట్టుకొని అతని తలవైపు బెడ్ దగ్గర నేలపై కూర్చొని, ఎవరు ఎన్ని చెప్పినా నేను మిమ్మల్ని వదిలి ఎక్కడికి వెళ్ళనండి. చివరికి మీరు వెళ్ళిపోమన్నా సరే చచ్చిపోతానే కానీ మిమ్మల్ని బన్నీని వదిలి వెళ్ళను అని మనసులో అనుకుని అతని తల నిమిరింది. బహుశా సుధ మనసులో అనుకున్న మాట అతనికి వినిపించిందో ఏమో చిన్నగా నవ్వుతూ నిద్రపోయాడు. రాత్రంతా సుధ విక్రాంత్ చెయ్యి పట్టుకొని అలానే కూర్చొని నిద్రపోయింది. తెల్లారి భానుమతి గారు లేచి దేవుని గది దగ్గరికి వెళ్ళింది. కానీ అక్కడ నిన్నటి పూలే ఉండడంతో ఇంకా పూజ చెయ్యలేదని అర్థమై, ఇదేంటి రోజు ఈ పాటికే సుధ పూజ పూర్తి చేసి నాకు టీ పెట్టిచ్చేది, అలాంటిది ఇంకా పూజ కూడా చేయలేదు, ఏమై ఉంటుంది అని అనుకుని గబగబా గెస్ట్ రూమ్కి వచ్చి తలుపు తెరిచి చూసేసరికి సుధ అలానే విక్రాంత్ చెయ్యి పట్టుకొని తల మంచానికి ఆనించి పడుకొనే ఉంది. అయ్యో పిచ్చి పిల్ల, రాత్రంతా ఇలానే ఉండిపోయిందనుకుంటా అని దగ్గరికి వెళ్ళి చూస్తే సుధ ఏడిచినట్టుగా ఆమె బుగ్గలపై కన్నీటి చారలు ఉన్నాయి. సుధని అలా చూడగానే ఆవిడికి గుండె తరుక్కుపోయింది. మంచం మీద మనవడు తప్పతాగి పడుకోవడం, అతని భార్య పక్కన కూర్చొని ఏడవడం, ఏంటి భగవంతుడా నా ఇంటికి ఈ దుస్థితి, ఇంకెన్నాళ్ళు నన్ను ఇలా ఏడిపిస్తావు? పెళ్లి చేసుకుంటే వాళ్ళలో మార్పు వచ్చి సంతోషంగా ఉంటాడనుకుంటే తనను నమ్మి వచ్చిన భార్యని ఏడిపిస్తున్నాడు వీడు, ఎప్పటికీ మారతాడో ఏంటో అని కళ్ళల్లో వచ్చే నీళ్లు తుడుచుకొని సుధని నెమ్మదిగా తట్టి లేపింది. మెలకు వచ్చిన సుధ కళ్ళు తెరిచి ఆవిడ్ని చూసి, ఏమైంది బామ్మగారు అంటూ పైకి లేవబోయింది. కానీ తన చేతిని విక్రాంత్ గట్టిగా పట్టుకోవడంతో నెమ్మదిగా తన చేతిని తీసుకొని ఆవిడ వెనక ఉన్న గడియారం వంక చూసింది. అప్పటికే టైం 6 దాటింది. అది చూసి, అయ్యో క్షమించండి బామ్మగారు, అసలు ఇంత మత్తుగా నిద్ర ఎలా పట్టిందో తెలియలేదు, ఇదిగో మీకిప్పుడే టీ చేసి తీసుకొస్తాను అంటూ జుట్టు ముడివేసుకుని వెళ్ళబోతుంటే భానుమతి సుధని ఆపి ఆమె కంటి చివర దాగి ఉన్న కన్నీటిని తుడిచి, అసలెలా ఇంత ఓర్పుగా ఉంటున్నావు తల్లి? వాడి నానమ్మనైన నాకే వాడి మీద పిచ్చ కోపం వస్తుంది. అలాంటిది వాడు నీకింత అన్యాయం చేస్తుంటే కొంచెం కూడా కోపం రావట్లేదా అని అడిగింది భానుమతి సుధని. దానికి సమాధానంగా సుధ నవ్వుతూ, ఇలాంటివన్నీ నాకు చిన్నప్పటి నుంచే అలవాటు బామ్మగారు. చిన్నప్పుడు అమ్మా నాన్న ఇద్దరూ నన్నెంత ప్రేమగా చూసేవారంటే ప్రపంచంలో నాకన్నా అదృష్టవంతులు లేరనుకునేదాన్ని. మీకు తెలుసా, మా నాన్న నన్ను తన భుజాలపై ఎక్కించుకుని ఊరంతా తిప్పి చూపించేవాడు. అలాంటిది ఇంట్లో ఆర్థిక పరిస్థితుల కారణంగా నాన్నలో చాలా మార్పు వచ్చింది. అయిన వాళ్ళందరూ నాన్న మంచితనాన్ని అలుసుగా చేసుకొని ఆయన్ని మాయ చేసి మోసం చేసి ఆస్తులన్నీ లాక్కొని మా ఇంటి నుంచే మమ్మల్ని బయటికి గెంటేశారు. ఏం చెయ్యాలో తెలీదు. మా ముగ్గురి భవిష్యత్తు తన వల్లే నాశనమైందని నాన్న తనను తానే ద్వేషించుకుంటూ చెడు అలవాట్లకి అలవాటు పడ్డాడు. నాన్నలో మార్పు అమ్మని బాగా కృంగదీసింది. ఎంతగా అంటే ఆయన కోసం ఆలోచించి ఆలోచించి ఆవిడ గుండె ఆగిపోయింది. ఇక అప్పటినుంచి నాన్న అలవాట్లకి బానిసైపోయాడు. నాన్నని ఎంత మార్చుదామని ప్రయత్నించినా ఆయన మారలేదు. అందుకే నా చెల్లి తమ్ముడి కోసం నేనే మారాను. కుటుంబ పోషణ నేనే చూసుకుంటూ వాళ్ళకి చదువు చెప్పించేదాన్ని. మీకు తెలియదు బామ్మగారు, ఈ సమాజంలో ఆడపిల్లలు బ్రతకడం చాలా కష్టం. అందులోనూ ఒంటరి ఆడపిల్లంటే అందరికీ మరింత లోకువ. గుణపం లాంటి మాటలతో నా మనసుని ఎన్నోసార్లు గాయపరిచారు. చెప్పుకునేందుకు అమ్మలేదు, ఉన్న నాన్నకి మేము అక్కర్లేదు. కానీ నా వాళ్ళ కోసం గుండె నిబ్బరం చేసుకొని అన్నింటినీ ఎదిరించి పోరాడుతూ ఈ ఇంటి కోడలుగా వచ్చాను. జీవితంలో ఎన్నో ఎత్తుపల్లాల్ని చూశాను బామ్మగారు. అందుకే ఇవన్నీ తట్టుకొని నిలబడగలుగుతున్నాను అని కళ్ళు తుడుచుకుంది సుధ. ఆమె చెప్పిందంతా విన్న భానుమతి సుధని హత్తుకొని, నా బంగారు తల్లి, జీవితంలో ఎన్ని కష్టాలు పడ్డావు తల్లి, అన్నీ తట్టుకొని ఎలా ఉన్నావే? నీ స్థానంలో ఇంకొకరుంటే నాకెందుకు వచ్చింది అని వాళ్ళ దారి వాళ్ళు చూసుకునేవారు అంది. ఆ మాటలు విన్న సుధ, మా అమ్మ ఎప్పుడూ ఒక మాట చెప్పేది బామ్మగారు, మన అనుకున్న వాళ్ళు ఎప్పుడూ సంతోషంగా ఉండేలా చూసుకోమని. బహుశా ఆ మాటలు నా మనసులో బలంగా నాటుకుపోయాయనుకుంటా. అందుకే చెల్లిని తమ్ముణ్ణి వదలలేకపోయాను. చివరికి నాన్న నాతో ఎంత మూర్ఖంగా ప్రవర్తించినా ఆయన మీద కనీసం కోపం కూడా రాలేదు. అలానే ఇప్పుడు మీ మనవడు, అదే నా భర్త, ఆయన సంతోషం కోసం నేనేదైనా చేస్తాను.
అన్నింటికన్నా ముఖ్యంగా నా బన్నీ కోసం ఎన్నైనా భరిస్తాను అని. ఉండండి, ఇప్పటికే చాలా ఆలస్యమైంది, ముందు మీకు టీ పెట్టిస్తాను అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది సుధ. భానుమతి సుధ వెళ్ళగానే మత్తుగా పడుకున్న విక్రాంత్ దగ్గరికి వెళ్ళి, చూడరా చూడు, నీకెంత మంచి మనసున్న భార్య దొరికిందో. అలాంటి అమ్మాయిని ఏడిపించడానికి నీకు మనసెలా ఒప్పుతుందిరా? ఎప్పటికి నువ్వు తన్ను అర్థం చేసుకొని తనతో జీవితాన్ని పంచుకుంటావు అని అంటూ ఏడుస్తుంది భానుమతి. అప్పటి వరకు కిటికీ పక్క నుండి అంతా విన్న ఒకరు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఎవరు వాళ్ళు? ఇంతటితో పెళ్ళితో ముడిపడిన బంధం అనే కథలోని 16వ భాగం పూర్తయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. 17వ భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.